చూసారా ఎలా లాగుతున్నానో, ఇలా లాగాలి. ఇంకా కొంత వల మిగిలింది, ఇంకా వెళ్ళి దూకేయడమే, ఇంకా మొత్తం రచ్చ రచ్చ చేసేయడమే. మొత్తానికి అయితే చూస్తూ ఉండండి. వల వేసేద్దాం ఇప్పుడు వెళ్ళి. వల ఎత్తితే మనకు ఎన్ని చేపలు వస్తున్నాయి అనేది తెలుస్తుంది. ఏ ఏ రాలే తొందరగా. ఆ వల దగ్గరికి వెళ్ళి చూసి వచ్చి అప్పుడు పెక్కు కొడదాం. చూసారు కదా వల, ఇది ధర్మ. వల వేసి చేపలు ఎలా పడతాయి అనేది మీకు చూపించబోతున్నాను. ఇది ఎక్కడ తడిచిపోతాను. చాలా టేస్ట్ ఉంటది. ఇక్కడ చూపి ఒకసారి. వల వేయాల్సిన ప్లేస్ కి అయితే వచ్చేసాం అనమాట. ఇదిగో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం ఇప్పుడు వల వేయడానికి వెళ్తున్నాం అనమాట. వల వేసి చేపలు ఎలా పడతాయి అనేది మీకు చూపించబోతున్నాను. ఇది ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూ చేయండి. బుట్లో వల ఉందన్నమాట, మీకు వల కూడా చూపిస్తాను. అదిగో మనోడు అయితే కత్త వల అయితే తెచ్చుకుంటున్నాడు, సిద్ధమైపోయాడు. చూసారా వల ఎలా ఉందో? ఇంకో అక్కడ బ్లూ కలర్ లో ఆ వల కూడా బ్లూ ఉంది కాబట్టి కలిసిపోయింది. ఇదిగో వల, ఇది నాలుగేళ్ళు వచ్చి అనమాట. ఇది మనం ఎలా తెలుసుకోవాలంటే ఇట్లా నాలుగేళ్ళు పెడితే నాలుగేళ్ళు పెట్టాయి కదా, ఇది నాలుగేళ్ళు వచ్చేయాలన్నమాట. ఈ వల తీసుకెళ్ళి ఇప్పుడు చేపలు పడతాం చూడండి. బుట్ట అయితే ఎక్కుతున్నాం ఇప్పుడు. అయితే మనం ఏంటంటే బుట్టలో వెళ్ళి మనం వాళ్ళ దగ్గర నుంచి బుట్టు వల్ల తీసుకున్నాం అనమాట. అంటే నాకు ఆల్రెడీ కత్త లాగడం ఇదంతా లాగడం తెలుసు నాకు. ఇంతకు ముందు చేపలు పట్టడం అయితే నేను జరిగిందనమాట. నేను చేపలు పట్టిన. ఇప్పుడు ప్రజెంట్ అంటే మనం దగ్గర దాదాపు పెట్టక చేపలు పెట్టక దాదాపు ఒక పది సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఎలా పడుతున్నాం, చేపలు ఎలా పడతాయో చూద్దాం. అది చూసారా ఎలా లాగుతున్నానా, ఇలా లాగాలి. మీరు ఎప్పుడప్పుడు వచ్చినప్పుడు వైజాగ్ కాలనీకి వచ్చినప్పుడు ఇట్లా ట్రై చేయండి. ఇలా పైగా నా మొత్తం నేను కనిపించాలా,
నువ్వు కనిపిస్తున్నావా అయ్యా?
నువ్వు దాంట్గా చూసుకుని ఉండు. ఫ్రెండ్స్ మేమైతే ప్రయోగాలు చేస్తున్నాము. బుట్టు గర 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 తిప్పేస్తున్నా చూసుకోండి, మామూలుగా ఉండదు.
ఆపే ఆపే, నువ్వు ఫస్ట్ ఆపేరయ్యా, కళ్ళు తిరుగుతాయి, ఆపరా బాబు నువ్వు.
ఏ కెమెరాలు మాత్రం జాగ్రత్త పెట్టుకో, పోయింది అంటే దొరకవు.
కళ్ళు కళ్ళు తిరుగుతాను, ఆపే
ఆపేదే లే.
ఆపరా బాబు నువ్వు.
ఫ్రెండ్స్ మామూలు లేదు ఈ ఎక్స్పీరియన్స్. మా వాడైతే కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. మా వాడు కాసేపు ఒక పది నిమిషాలు స్పృహలో అయితే రాడు. కళ్ళు తిరిగేసి కదా బాగానా.
మా వాడు చూసారా
బాబోయ్ మొత్తం భూమి ఆకాశం ఒకటే పోతుంది నాకైతే.
ఏదో ఎక్స్పెరిమెంట్ చేసాడండి. పుట్టి గిర్రా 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 తిప్పాడు.
కెమెరా నీటిలో వచ్చేస్తావేమో అనుకున్నాను నేనైతే.
అమ్మ కళ్ళు తిరుగుతున్నాయి. ఇలాంటి చెయ్యొద్దురా బాబు అంటే వినట్లేదు అసలు.
ఒకసారి కిందకెట్టు.
కళ్ళు మాత్రం చాలా ఘోరంగా తిరుగుతున్నాయి. ఒక పది నిమిషాలు రెస్ట్ నాకు, ఏమనుకోద్దే.
అమ్మ
చూసారు కదా, చాలా స్పీడ్గా వెళ్తుంది అనమాట.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం వల వేయాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాం అనమాట.
కొంచెం దెబ్బకెళ్ళాను.
ఇదిగో ఈ రాళ్ళెమ్మటి వేసుకెళ్ళాలి. ఈ వల వేసుకెళ్తే అప్పుడు చేపలు పడతాయి. ఆ చేపలు మనం చూద్దాం ఇప్పుడు. ఓకే
సో ఈ
ఎండింగ్ అనమాట. ఇంకా కొంత వల మిగిలింది, ఇంకా వేసుకెళ్ళాలి, కానీ మనకి సరిపోద్ది అనమాట. ఎక్కడైతే ఈ రాళ్ళు ఉంటాయో ఆ రాళ్ళు వరకు మనం వేసుకురావాలన్నమాట. ఈ రాళ్ళున్న ప్లేస్లోనే చేపలు ఎక్కువ ఉంటాయి అనమాట. ఎక్కడైతే ఇసుక అలాంటి ఏరియాలో పెద్దగా ఉండవు కాబట్టి మనం ఎక్కడి వరకు అయితే రాళ్ళు ఉన్నాయో అక్కడి వరకు వేసుకొచ్చి ఆపేసాం అనమాట. ఇటు సైడ్ ఇక్కడ ఈ బండ ఉంది కదా, ఈ బండ అవతల అంతా ఇసుక అనమాట, ఇలాంటి ఇసుక కాబట్టి ఇక్కడ ఆఫ్ చేసాము. ఇప్పుడైతే పెక్కు కొడతాం అనమాట. ఆ పెక్కు కొడితే ఆ బెదిరికి వెళ్ళి వలలో చేపలు పడతాయి అనమాట. అది ప్రజెంట్ అయితే ఆ పెక్కు కొడదాం, ఓకేనా.
పెక్కు కొట్టడం అంటే ఏంటో నేను చూపిస్తాను.
వెళ్ళి దూకేయడమే, ఇంకా మొత్తం రచ్చ రచ్చ చేసేయడమే. ఆల్రెడీ మనోడు దూకేస్తున్నారు చూసారా. మొత్తానికైతే మనం అల్లరి అల్లరి చేసేస్తూనే చేపలు పడతాయి అనమాట. అదిగో వల అక్కడ కనిపిస్తుంది కట్ట, అది చిన్న ధర్మాకోల్ బెండ్ ఉంటాయి అనమాట. అవి వలను పైకి పెట్టుకోవడానికి అది పెడతారనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఆ వల దగ్గరికి వెళ్ళి చూసి వచ్చి అప్పుడు పెక్కు కొడదాము.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తావా? కూర్చోడు ఒకరు వాళ్ళకి వెళ్ళి
అంత లేదా. ఇదిగో ఈ వల ఏంటంటే చూసారు కదా వల, ఇది ధర్మాకోల్ బెండ్ అనమాట.
ఏ వాళ్ళ పైకి ఎత్తకరా బాబు, చేపలు పోతాయి.
ఇది పైకెట్టుకొని ఉంటుంది, కిందనేమనుకో పూసలు ఉంటాయి అనమాట. పూసలు కింద కాలబడతాయి, ఈ బెండ్ వచ్చేసి పైకి కాలబడుతుంది అనమాట. అట్లా ఇప్పుడైతే మనం పెక్కు కొడదాం. పెక్కు కొట్టడం అంటే ఈజీ అనమాట. ఎలా చెప్పనా, వద్దు మన చిన్నపిల్లలు ఆడుకుంటారు చూసావా, అట్లా ఆడుకోవడమే ఇలా.
ఇలా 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 ఆడుకోవడం అంతే, ఇలా ఆడుకోవడం, ఇలా ఆడుకోవడమే, ఇలా ఆడుకోవడమే. ఇలా మొత్తం మనం ఎక్కడెక్కడైతే వల వేస్తామో ఆ వల చుట్టూ ఏం చేయాలంటే పెగ్గు కొట్టుకుని రావాలన్నమాట. సో కొట్టడం అంటారు, అది ఏం లేదు. కొట్టేసిన తర్వాత మనం వేసిన వల్ల సో మా వాడు కాదు పక్కి పక్కి.
ఫ్రెండ్స్ ఇదిగో వల
వల ఏంటి దెబ్బకు వచ్చేసింది.
చూసారా, వల ఇదే అనమాట.
మావాడు చూపిస్తాను చూసారు వల, వల చాలా దెబ్బకు వచ్చేసింది.
చేపలు పడతాయి ఈరోజు, చేపలు పెడుతున్నాం.
చేపలు పడవు ఎందుకంటే వల
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే మనం మొత్తం బెదిరించేసాం అనమాట, లాస్ట్ వరకు బెదిరించేసాము. ఇప్పుడు ఏంటంటే మనం మళ్ళీ వల్లెత్తడానికి తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. చూసారు కదా, ఈ బ్యాక్ సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. మొత్తం బెదిరించేసాం ఆల్మోస్ట్. అక్కడ చూసారు కదా మనోడు వెళ్ళి ఇంకా రాళ్ళు ఇసురుతున్నాడు. అంటే చేపలు పడాలి, ఎట్లాగైనా సరే చేపలు పడాలని చెప్పేసి మనోడికైతే ఎక్కువ తాపత్రయం ఉంది కాబట్టి మనోడైతే ఖచ్చితంగా పడాలని చెప్పి రాళ్ళు ఎక్కువ విసురుతున్నాడు అనమాట. ఆ రాళ్ళు విసిరితే ఏంటంటే ఆ బెదిరికి వెళ్ళి చేపలు అయితే వాళ్ళు చిక్కుకుంటాయి అనమాట. ప్రజెంట్ అయితే మనం పెక్ అయితే కొట్టేసాం కాబట్టి ఇప్పుడు వలెత్తడానికి అయితే మనం తిరిగి వెళ్దాం అనమాట బుట్టి దగ్గరికి అయితే. చూసారు ఎలా ఉందో ఐలాండ్. వైజాగ్ కాలనీ నుంచి ఇక్కడికే వస్తారనమాట. వైజాగ్ కాలనీ నుంచి ఇక్కడ బోటింగ్ అక్కడి నుంచి ఇక్కడికి ఎంత తీసుకుంటారా చూసారా, వెయ్యి రూపాయలు తీసుకొని ఈ ఐలాండ్కి అయితే తీసుకొస్తారంట. ఇక్కడ ఆల్రెడీ మీరు చూసినట్లయితే ఇక్కడ ఆల్రెడీ ప్లేట్లు, పేపర్ ప్లేట్లు అవి ఉన్నాయి. ఇక్కడికి వచ్చి పార్టీ చేసుకొని ఫుల్గా తాగి ఇక్కడైతే బాగా స్నానం చేసి ఈ ఐలాండ్ మొత్తం ఎంజాయ్ చేసి అప్పుడైతే ఒక త్రీ అవర్స్ ఇక్కడ స్పెండ్ చేసి వెళ్తూ ఉంటారు అన్నమాట. ఇది మొత్తం కూడా ఇది మొత్తం ఎంజాయ్ చేస్తారు, మామూలు ఎంజాయ్ చేయరు వాళ్ళు అయితే. వైజాగ్ కాలనీ అంటే చాలా టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు అక్కడికి వచ్చారనుకోండి ఈ బోటింగ్ అయితే ఇక్కడికి వస్తాయి అనమాట. ఇప్పుడైతే మనం వెళ్ళి ఒకసారి మనం ఇప్పుడు వల వేసాం కదా, ఆ వలకి ఎన్ని చేపలు పడ్డాయి, చేపలు అసలు పడ్డాయా లేదా అనేది మాకు ఒక డౌట్ అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే బుట్టి దగ్గరికి వచ్చామన్నమాట. బుట్టలో ఎక్కి ఆ వల అయితే ఎత్తాలన్నమాట. వల ఎత్తితే మనకు ఎన్ని చేపలు వస్తున్నాయి అనేది తెలుస్తుంది. ఓకే, మొత్తానికైతే ఒక లైక్ వేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఎక్కడ తడిచిపోతాను.
రావాలమ్మా, ఒక్క చేప అయినా రావాలన్నా.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే మనం వల ఎత్తుతున్నాం అనమాట. ఒక చేప అయినా వస్తుందని చూస్తున్నాము. ప్రజెంట్ రావాలి మరి, ఇంత కష్టపడిన దానికి. చూసారు కదా పెక్కు కొట్టడం ఎంత కష్టమో. నీటిలో దిగి రాళ్ళు ఇసిరి ఎంతో అంత చెత్త చెత్తగా చేసి పారేసాము. కానీ ఇప్పటికి ఇంకా ఒక చేప కూడా రాలేదు. చూడాలి లాస్ట్ వరకు, లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. లాస్ట్కి వెళ్ళేసరికన్నా ఒక చేప అన్నా వస్తుందని అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం. చూసారా ఈ అలలు, సముద్రంలో అలలు ఎట్లా వస్తాయో అలా వస్తున్నాయి. ఈ అలలకి కత్త లాగడం కూడా కష్టమే. మందే వన్ డే ట్రిప్ ట్రిప్ కాబట్టి ఇగో మండపీత వచ్చింది.
పీత
బాగా చూపి బాగా చూపి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, పీతలు అయితే వస్తున్నాయి బాగానే. ఇదిగోండి, సో పీతలు వస్తున్నాయి,
ఇక్కడ ఏంటంటే రాళ్ళలోనే ఇవి చేపలు తినడానికి పీతలు వస్తాయి అన్నమాట.
చేపలు మాత్రం రావట్లేదు.
అంటే చిన్న చిన్న పిల్లలు, చేప పిల్లలు ఉంటాయి కదా, మోసులు కానీ ఇట్లాంటి జిలాబీలు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి తినడానికి ఆ పీతలు వస్తాయి అన్నమాట.
సో చేప కూడా వచ్చేది వల ఏమో అయిపోతుంది.
జస్ట్ పీత ఒకటే వచ్చింది ప్రజెంట్, చూడాలి ఇంకా. ఏ అమ్మ బాబోయ్ ఫ్రెండ్స్ చూసారా అలలు ఎట్లా వచ్చినాయో, సముద్రంలో వచ్చినట్టు వచ్చాయి.
నువ్వేంట్రా అన్నట్టు పుట్టు మునిగిపోతా ఉంటే అలలోకి వెళ్ళాలనుకుంటా.
ఏ వీడియో బాగా రావాలి, బాగా తీ.
మొత్తం పెద్ద చేప చూశారు కదా ఫ్రెండ్స్, సూపర్ అనమాట.
ఒకటి వచ్చేసింది, రవ్వ రవ్వ వచ్చింది ఫ్రెండ్స్.
మనకైతే ఒక రవ్వ అయితే వచ్చింది. ఇగో చూస్తున్నారు కదా, ఇదిగో
రవ్వ కాదు ఫ్రెండ్స్, ఇది ఇదేంటంటే ఊసకల్లా. లేదు లేదు రవ్వే ఫ్రెండ్స్ ఇది రవ్వ.
రవ్వ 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 రవ్వ.
చూసారు ఎలా ఉందో
సో మనం కష్టపడినందుకైతే ఒక ప్రయోజనం దొరికింది అనమాట.
ఫ్రెండ్స్.
ఒక చక్కటి రవ్వ అయితే వచ్చింది, చూసారు కదా.
అంతసేపు పెక్కు కొట్టి అంత కష్టపడినందుకు ఈ రవ్వ అయితే పడ్డది ఫ్రెండ్స్.
అది
దీన్ని నెట్టుకెళ్ళి ఈరోజు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీనైతే మనం మంచి ఫ్రై అయితే చేద్దాము.
వీడియో స్కిప్ చేస్తే మాత్రం చేపలు అయితే కనిపించవు.
అది చూసారు కదా, ఇంకొకటి ఇంకొక ఇంకొక చిన్న జిలేబీ అయితే వచ్చింది అనమాట.
అదిగో ఆల్రెడీ ఇంకోటి వచ్చింది, దీని పేరు వచ్చేసి జిలాబీ.
దీన్ని దీన్ని జిలాబీ అంటారు అనమాట. సో ఇప్పుడైతే ఒక చిన్న జిలేబీ కూడా ఒకటి వచ్చింది.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే రెండు చేపలు వచ్చాయి, ఒకటి రవ్వ, ఇంకొకటి జిలాబీ. ఇంకా ఏం చేపలు వస్తాయో చూడాలి ప్రజెంట్.
ఇగో చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకొకటి అయితే మాత, ఇంకొకటి వచ్చి పాంప్లెట్ అంటారు ఇది.
ఫ్రెండ్స్ ఇది ఒకటి వచ్చేసి పాంప్లెట్ అంటారు,
ఇగో చూడండి, ఇగో ఇది వచ్చేసి రెండు పాంప్లెట్లు వచ్చాయండి, ఒకటి తర్వాత ఒకటి.
పాంప్లెట్ అనమాట. రెండు పాంప్లెట్లు వచ్చాయి చూడండి ఎలా ఉన్నాయో.
చూసారా, ఇదన్నమాట.
నువ్వు నాకాసి చూసారా ఫ్రెండ్స్, రెండు పాంప్లెట్లు వచ్చాయి అనమాట.
రెండు పాంప్లెట్లు అయితే వచ్చాయి. ఒక్కొక్కటి ఎంత లేదంటే రెండు కలిపి ఒక హాఫ్ కిలో ఉంటాయి. సూపర్ అనమాట. అంటే మనం టైం పాస్ కి జస్ట్ ఏదో మీకు చూపిద్దాం ఉద్దేశంతో నేనైతే వల వేసాము.
నాకు చూపి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పాంప్లెట్ వచ్చింది.
సో వల వేసినందుకు మనకైతే పాంప్లెట్స్ వచ్చాయన్నమాట.
మామూలు లేదు, ఇది చాలా టేస్ట్ ఉంటది. ఇక్కడ చూపి ఒకసారి, చాలా టేస్ట్ ఉంటది ఇది, మామూలు ఉండదు ఇది. ఇది మళ్ళీ ఇంకో పాంప్లెట్ వచ్చింది
ఇంకొక పాంప్లెట్ వచ్చింది అనమాట. ఇంకొక పాంప్లెట్ అదో చూడండి, అదో నాన్న తప్పిస్తున్నాడు, అదో చూసారు కదా, ఇంకొక పాంప్లెట్ వచ్చింది.
ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, నేను కత్త లాగుతున్నాను అనమాట.
ఇదిగో ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగు.
కత్త లాగడం వల్ల మనం చూపించడానికి అవ్వట్లేదు.
నేను మీకు
ఏ రెండు బాగా చూపి, బాగా చూపి.
నేను మీకు వాటర్లో వాటర్ విజువల్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇంకొక మాత అయితే వచ్చింది అనమాట. ఇదిగో చూసారు కదా, ఇంకొక మాత. దాదాపుగా మనకైతే ఒక పాంప్లెట్స్ ఉంటాయి కదా, పాంప్లెట్స్ అయితే నాలుగు పాంప్లెట్స్ పడ్డాయి.
చూసారా ఫ్రెండ్స్ నీటిలో విజువల్స్ ఎలా ఉన్నాయో. నీటిలో నుంచి చేప తీస్తే బా ఫ్రెష్ చేప భలే కనిపిస్తుంది
అది ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూసినట్టయితే నాలుగు పాంప్లెట్స్ పడ్డాయి. అండ్ ఒక జిలేబీ పడింది, ఒక రవ్వ పడింది. సో మనం జస్ట్ ఒక వన్ అవర్ కష్టపడ్డాము. వన్ అవర్ కష్టపడితే ఇంత ప్రయోజనం అనమాట. అంటే ఒక్కొక్కసారి ఏం పడకపోవచ్చు, మన అదృష్టం కొద్ది కనీసం కూరకైనా వచ్చాయి. ఒక్కొక్కసారి చాలా పడతాయి. సో పడితే ఇంకా అదృష్టము. అండ్ చూద్దాము ఇంకేమన్నా వచ్చాయేమో చేపలు అయితే.
ఫ్రెండ్స్. మండపీత అయితే ఒకటి వచ్చింది, జిలాబీ ఒకటి వచ్చింది
ఇంకొక చిన్న జిలేబీ వచ్చింది చూడండి. ఇంకో మళ్ళీ పీత ఒకటి వచ్చింది, ఇదిగోండి.
ఫ్రెండ్స్. ఈ బండ్లలో కాబట్టి పీతలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఇదిగో ఒక పీత, ఒక జిలేబీ,
చూసారా ఎట్లున్నాయో ఈ పీతలు, తినొచ్చు బాగుంటాయి.
ఇదన్నమాట.
కదా మొత్తానికి అయితే వల మొత్తం ఎత్తేసాము, వల మొత్తం ఎత్తేసాము.
రవ్వ అండ్ ఒక రెండు జిలేబీలు వచ్చాయి అనమాట. దాదాపుగా ఒక ఏడు చేపలు పడ్డాయి. సో చూసారు కదా చేపలు అయితే.
తర్వాత వచ్చేసి మనకైతే ఒక ఒక ఐదు జిలాబీలు పడ్డాయి.
మనకైతే ఇప్పుడు కర్రీస్ ఇంట్రెస్ట్ ఉంటాయి.
అంటే జిలాబీలు కాదు, ఐదు పాంప్లెట్స్ పడ్డాయి.
పోయి వాటన్నిటిని క్లీన్ చేసుకొని చేపలు ఈరోజు అయితే తినేద్దాము.
ఐదు పాంప్లెట్స్, నెక్స్ట్ ఒక రవ్వ, తర్వాత ఒక రెండు జిలాబీలు, నెక్స్ట్ ఒక మూడు వచ్చేసి అవేంటి పీతలు అనమాట.
ఈ వీడియో కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you friends, thank you, bye bye.
పీతలు పడ్డాయి.
మీ ప్రేమ ఎప్పుడు నన్ను
ఇట్లుంటుంది అనమాట చేపల వేట అనేది. ప్రతి మత్స్యకారులు కూడా ఇట్లానే వలలు వేసిన తర్వాత వచ్చే లాభాన్ని ఆశించరు అనమాట. వలలు వేయడం ఎత్తడం వాళ్ళ పని అదొక్కటే. ఇంకా దేవుడు ఇస్తే తీసుకుంటారు, లేకపోతే లేదనమాట. ఇలాగా ఇది పెద్ద చేపలు కావచ్చు, చిన్న చేపల వల ఇది. అలాగే పెద్ద చేపల వలలు కూడా ఇలాగే వేస్తారన్నమాట. ఏ మాత్రం వన్ పర్సెంట్ కూడా ఆశించకుండా వేస్తారు. చేపలు పడితే వాళ్ళు లక్కీ అనమాట. మొత్తానికి అయితే చేపలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో.
ఒకటే కదా ఉంది.
ఇవే చేపలు అనమాట. ఇంకా అదొకటి. మొత్తానికైతే ఇవి చేపలు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ వీడియో ఇంతటి వరకు ఎండ్ అయిపోతుంది అనమాట.
పెద్ద జిలేబీ పడ్డది అదే.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ ప్రతి ఒక్కరికి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Okay, bye friends.